విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
అలాగే 48th division Eshwar గారికి, 49 నందా గారికి, 45
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
చూసారా జగన్మోహన్ గారు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో మన ఎమ్మెల్యే గారిని, కార్పొరేటర్ గారిని కూడా హృదయపూర్వకంగా
తెలుగు జెండా.
పెద్దలు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి గౌరవం.
రైతుకుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
ఇంటికి వెళ్ళి తెలియజేసే కార్యక్రమంలో ఈరోజు మన నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో
సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
జనవాసులకి అందరికీ కూడా నమస్కారం. మనకందరికీ తెలుసు, గత 100 రోజుల్లో ప్రభుత్వం ఎన్నో
మన రాష్ట్ర ముఖ్యమంత్రి, నవ్యాంధ్ర నిర్మాత సృష్టికర్త,
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని కృష్ణమ్మ ఒడి చేసి మన సీమ తల్లిగా
స్టేజ్ పై ఉన్న పెద్దలు అన్న దొరబాబు అన్న గారికి గారు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ అన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారితో పాటు మన కార్పొరేటర్లు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, నేను కావచ్చు, ప్రజలకి నిత్యం ఏదైతే గత 30 సంవత్సరాలుగా చిత్తూరు పట్టణం అభివృద్ధికి నోచుకోలేదో వాటికి ఒక ప్రణాళికగా మేము ఏవైతే ఈ చిత్తూరుని డెవలప్ చేయాలని అనేక సంక్షేమాలు, అనేక బిల్డింగ్లు కట్టడానికి ప్లానింగ్ ఉందో వాటన్నిటి బాధ్యతలు కూడా కొత్తగా చిత్తూరుకి వచ్చిన కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి అప్పచెప్తూ, వారికి కూడా మంచి పేరుంది. తాడిపత్రిలో ఈ ఏషియాలోనే the best municipality award వచ్చింది. ఆ రోజు మన ప్రసాద్ గారు లాంటి వ్యక్తుల వల్ల ఆ నియోజకవర్గ పేరు యావత్ ప్రపంచానికి తెలిసే విధంగా వారు పనిచేశారు అక్కడ. ఈ విషయం నాకు తెలిసిన తక్షణం మనకు కూడా ఇటువంటి అధికారులే కావాలి, మనం గెలిచాము, ప్రజలకు ఏదైనా చేస్తే చిరస్థాయిగా మిగిలిపోవాలని వారిని మనం ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఆల్ the best sir. మీకు మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం 100 రోజులు పూర్తి చేసుకున్నాం.
100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మరియు ఎన్డీఏ కూటమి, అంటే తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ప్రజల్లోకి వచ్చి మేము చెప్పిన హామీలు ఏవైతే సూపర్ 6 అనే ఒక మంచి మేనిఫెస్టో మన ముఖ్యమంత్రి గారు చెప్పారో వాటిని అమలు పరచడానికి నిత్యం 24 గంటలు మేలుకొని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని భావించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో మనకి ఒక అదృష్టవంతుడు దొరికాడు అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను గత 20-22 సంవత్సరాలుగా పక్క రాష్ట్రంలో పోయి బతకడానికి వ్యాపారాలు అవి ఇవి చేసుకుంటూ ఉండేవాడిని. అక్కడ వాళ్ళు చెప్పేవాళ్ళు, మాకు మీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మా కర్ణాటకకు ముఖ్యమంత్రి అయి ఉంటే మా కర్ణాటక కూడా ఎక్కడో ఉండేది అని చెప్పేవాళ్ళు. సో వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే వినేవాడినే కానీ చూసే భాగ్యం లేదు. మీ అందరి చల్లని ఆశీస్సులు, మీ యొక్క ఓట్ల వల్ల నేను ఇక్కడ చిత్తూరుకు వచ్చి నిలబడి ఎమ్మెల్యే అయ్యాక ఆయనతో ప్రయాణం ప్రారంభించాక ముఖ్యమంత్రి గారితో వారు నిత్యం 24 గంటల ప్రజలకు మనం ఏం హామీ ఇచ్చినాం, వాటిని ఎలా నెరవేర్చాలి, వాటికి డబ్బులు ఎలా తేవాలి, ఆల్రెడీ మీ అందరికీ తెలిసినట్టు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేశారంటే అన్ని సంస్థల్లో గోల్మాల్. ఆఖరికి దేవస్థానాలు, తిరుమల తిరుపతి దేవస్థానం కూడా నిన్న మొన్న చూస్తుంటే మేము తినింది అటువంటి లడ్డేనా అనే భయం పుట్టుకునేది. తిరుమల లడ్డు అంటే ఎంతో ప్రేమగా ప్రధానమంత్రి కూడా చెప్పులు తీసేసి ప్రసాదాన్ని తీసుకొని తింటారు. అంటే అంత పవిత్రమైన ప్రసాదాన్ని కూడా కమర్షియల్ గా ఆలోచించి ఒకరేమో ఆవు కొవ్వు నెయ్యి నుండి తీసి లడ్లు తయారీ అంటారు, ఇంకొకరు ఫిష్ ఆయిల్ అంటారు. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే ఆ పంది నెయ్యి నుండి కూడా తయారు చేశారు అని చెప్తున్నారు. అంటే ప్రజలు ఒక అధికారాన్ని కట్టబెడితే చేతకాని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇటువంటి పనులు చేసి ఒక దైవ ప్రసాదంగా భావించే హిందువులందరికీ కూడా ఇది కానీ నిజమైతే అతనికి జీవితమే ఉండదు. ఎందుకంటే ప్రజలు 151 మ్యాండేటరీ ఇచ్చారు. అతను ఏదో చేస్తాడు, వారి తండ్రి రాజశేఖర రెడ్డి లాగా మంచి పనులు చేస్తాడని ప్రజలు నమ్మి మ్యాండేట్ ఇస్తే ఇటువంటి పనులు చేస్తాడని ఇంకా అంటే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చినాము, గత ప్రభుత్వం ఏం చేసింది అని టైం వేస్ట్ చేయకూడదని మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్లో మీరు మీ అందరికీ తెలుసో లేదో మీరు అనుకోవచ్చు, పెన్షన్ ఇస్తారో లేదో చెప్పడం చెప్పేసినారు అని. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ఏ రోజు తప్పుడు, ఇచ్చిన మాటకు మించి పని చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచించే ఏకైక ముఖ్యమంత్రి. 4000 ప్లస్ నెల నెల ఏదైతే 1000 1000 తక్కువ ఉందో 3000, టోటల్ గా 7000 రూపాయలు ప్రతి ఇంటికి పోయి ఇచ్చే విధంగా కార్యక్రమాలను చేపట్టాము. అంటే మొట్టమొదటిగా ఇచ్చిన మాట పెన్షన్. పెన్షన్ అనే దాన్ని ఆదివారం లీవ్ వస్తుంది, శనివారమే ఇచ్చేయండి, ఒక రోజు ముందు ఇస్తే తప్పు లేదు, వాళ్ళకి అవాతాతలకి ఎన్నో ఎక్స్పెండిచర్ ఉంటుంది కాబట్టి వన్ డే బిఫోర్ అని చరిత్రలో భారతదేశంలోనే ఒక రోజు ముందు గత 5 సంవత్సరాలు అధికారులకు జీతాలు వస్తాయో రాదో తెలియదు, నెల కొద్దికి జీతాల కోసం ఎదురు చూశారు. ప్రజలు ఓటేస్తారు కాబట్టి కొన్ని సంక్షేమాలను అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏదో మాయ మాటలు చెప్పుకొని కాలం గడిపారు. ప్రతి ఒక్క ఇంటికి పోయి ఇచ్చేసి రండి అని చెప్పారంటే దూరదృష్టి, అంటే అడ్వాన్స్ గా ఉంటారు. కాబట్టి అటువంటి ఒక ముఖ్యమంత్రి మన ఆంధ్ర రాష్ట్రానికి మన తెలుగువాడిగా ప్రపంచ కీర్తి పొందుతున్నారంటే మీ అందరి అవకాశం, మీ అందరి చల్లని దీవెనలు ఆయనకి నిండు నూరేళ్లు శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి మన నారా చంద్రబాబు నాయుడు బతికున్నన్ని రోజులు వారే ముఖ్యమంత్రిగా ఉండాలని ఆ కలియుగ దైవం ఏడుకొండల స్వామిని ప్రార్థిస్తూ, ఏదైతే దేవస్థానం ఇది ఇలా ప్రసాదంలో జరిగి ఉండేది కానీ నిజమైతే ఆ కాశీ గంగా నుండి నీళ్లు తెచ్చి ఆ తిరుమలని కడిగి పరిశుభ్రం చేసి ప్రజలకు తిరిగి మంచి, అంటే ఆల్రెడీ నందిని నెయ్యిని కూడా ఇప్పుడు హెరిటేజ్ నెయ్యి ఉంది, ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకి సంబంధించింది ఉన్నా కూడా ఇది ప్రజలకు సంబంధించింది. కాబట్టి మా కూటమిలో ఎప్పుడు కూడా కూటమి సర్కారులో ఇబ్బంది కలగకూడదు, మాట రాకూడదని తిరిగి ఎన్నో సంవత్సరాల నుండి నిజాయితీగా నందినికి తిరుమలలో ప్రసాదాలకు వాడుతున్నారు, వాటినే ఇయ్యాలంటూ ఆదేశించి నందిని పక్క రాష్ట్రంలో నందిని డైరీకి ఆ గీ ఇవ్వడం జరిగింది. అంటే అటువంటి నిస్వార్థపరుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. అదే మీరు గమనించారా లేదో మీకు తెలుసా లేదో, సాక్షి పత్రిక ఉంది. సాక్షి పత్రికకి 2500 కోట్లు ఇచ్చుకున్నారు ముఖ్యమంత్రి తన సొంత పత్రికలో ప్రజలని తప్పుదోవ పట్టించే విధంగా అది ఒక కళపత్రంగా పనిచేసింది గత 5 సంవత్సరాలు. తెలియని వాళ్ళ పత్రిక చదివి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేశాడని భావించారు. దయచేసి మొన్న ఎలక్షన్ లో కూడా ఓటు శాతం బాగా వచ్చిందంటూ ప్రహల్లాలు పలుకుతున్నారు అప్పుడప్పుడు. ప్రజలకి తెలుసుకునేకి అనేక విషయాలు రానున్న రోజుల్లో మా ప్రభుత్వము కూటమి సహకారంతో అన్ని బయటికి తీస్తాం.
ఎక్కడ చూసినా లోటు, ఏ సంస్థలో చూసినా డబ్బులు లేవు. పేపర్ పై ఉంటుంది, సంస్థల్లో గోల్మాల్ జరిగిపోయింది. కాబట్టి ముందుగా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ కానీ, అలాగే ఏదైతే మీకు మాట ఇచ్చిన ప్రకారం అన్నా క్యాంటీన్లు, అంటే పేదవాడు మధ్యాహ్న భోజనం చేయడానికి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడితే అది కూడా సహించలేని ఆ మాజీ ముఖ్యమంత్రి వాటిని కూడా మూసేశాడు. మా ముఖ్యమంత్రి వచ్చి ఆదేశించిన 48 గంటల్లో నేను చిత్తూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసో లేదో, మన రాష్ట్రంలోనే మొట్టమొదటిగా జీవో వచ్చిన 48 గంటల్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించింది చిత్తూరు నుండే. మరొక విషయం చెప్పాలి, ఎలక్షన్ లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నుండి పోటీ చేసిన వ్యక్తి ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పనిచేసిన సందర్భంలో కనీసం ఒక్క బస్సు తీసుకురాలే మన చిత్తూరుకి. నేను మీ ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన 15-20 రోజులకి 16 బస్సులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారిని అడిగిన తక్షణం అలా తీసుకో, నీకు 16 బస్సులు ఇస్తానంటూ 16 బస్సులు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం మాటిస్తే ఏదైనా చేసేదానికి మాత్రమే మాటిస్తుంది తప్పితే ఒట్టి ఒట్టి హామీలు ఇవ్వడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ ముందుండదు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న 100 రోజుల సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీల్ని, ఎమ్మెల్సీని ఆహ్వానించి అక్కడ ఒక కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టిన సందర్భంలో నా తెలుగింటి ఆడపడుచులకి మాట ఇచ్చిన ప్రకారం దీపావళి కానుకగా సిలిండర్, ఉచిత సిలిండర్ అమలు చేస్తామని చెప్పాడు. కాబట్టి మహిళల్ని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకొని, అంటే మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటే ఊరు బాగుంటుంది అని భావించే గొప్ప నాయకుడు మన నాయకుడు. సో మీ అందరికీ దీపావళికి మేము ఇచ్చిన ఫ్రీ గ్యాస్ కూడా అమల్లోకి రాబోతుంది. మీరు అనుకోవచ్చు 100 రోజులు అయిపోతా ఉంది, ఇచ్చిన వాటిలో 2-3 ఇచ్చారు, ఇంకా కొన్ని ఇవ్వలేదు అని. మనం అన్ని చేయాలి అని కూర్చొని పని చేసేకి ముఖ్యమంత్రి ఉంటే ఆ భగవంతుడు వరద రూపంలో గత 20-25 రోజులుగా నన్ను కూడా ఆహ్వానించారు. అక్కడ వరదలు వచ్చినప్పుడు నేను పోయి అక్కడ చూశాను. ముఖ్యమంత్రి గారు రాత్రి 3 గంటల దాకా అధికారులతో టెలికాన్ఫరెన్స్ చేస్తూ ఏ ఒక్క వ్యక్తి ఇబ్బంది పడకూడదు వరదల్లో, అనుక్షణం నీళ్లు అందినాయా, భోజనం అందిందా, వాళ్ళకి ఏం కావాలి, మెడిసిన్ ఏం కావాలి, ఎక్కడెక్కడ నుండో ఫైర్ ఇంజన్లు మానిటరింగ్ అంటే సినిమాలో చూడటమే. ఆ ఒకే ఒక్కరో లేదో అర్జున్ సినిమా, ఆ సినిమాలో చూసాం, స్పాట్ లో డెసిషన్ తీసుకుంటారు. నేను నిజ జీవితంలో నా కళ్ళ ముందర ఏమైనా 3 గంటలు అయితే ఉంది, ముఖ్యమంత్రి ఇంకా అట్లా ఫ్రెష్ గా ఉన్నాడు, మనం వయసులో ఉన్నాం, మన వల్ల కాలేదే ఎలా అని చెప్పి అడగాలి అడగాలి అని మా ముఖ్యమంత్రిని అడిగేశాను. సార్ మీకు ఎలా ఈ వయసులో ఈ ఎనర్జీ సార్, మేము వయసులో ఉండేవాళ్ళు, మా వల్ల కాలేదు అన్నారు. ఆయన ఒకే మాట చెప్పాడు, భోజనాన్ని కంట్రోల్ చేసుకో, ఆరోగ్యంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటే 24 గంటలు పని చేస్తావు అని చెప్పాడు. సార్ ఈ రోజు నుండి నాకున్న కొన్ని అలవాట్లన్నిటినీ పక్కన పెట్టి మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని నమ్మి నేను ఆరోగ్యంగా కూడా మంచి స్థానంలో ఉంటాను సార్ అని మాట ఇచ్చొచ్చా. ఆ మాట ప్రకారమే మీ అందరికీ పని చేయడానికి ఇంకా అంటే ఇప్పుడు పని చేస్తున్నా నాకు సాధ్యమైనంత సమయము, ఇంకా చాలా సమయం మీకోసం. ఎందుకంటే అనేక రకాల హామీలని ఇచ్చి నెరవేర్చలేని ప్రభుత్వాన్ని మీరు తరిమి కొట్టి 93% మ్యాండేట్ ఇచ్చారు. ఏ రాష్ట్రంలో కూడా 175కి 164 సీట్లని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా ఎన్డీఏ కూటమికి, 3 పార్టీ అధినాయకుల పైన ఉన్న నమ్మకానికి, నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పైన ఉన్న విశ్వాసంతో ప్రజలు మీరు ఇచ్చిన మ్యాండేట్ ని మేము ఎప్పుడు చిరస్థాయిగా మాకున్న అవకాశాలన్నిటినీ పరిశ్రమలు తీసుకొని వచ్చే దాంట్లో నేను కూడా అనుక్షణం పోరాడుతున్నా. కొన్ని మీరన్నిటి ఇప్పుడే మనకి తలతూరు ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు, చెన్నై ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు, బుల్లెట్ ట్రైన్ కావచ్చు, ఇంకా అనేక సంక్షేమాలని మా నాయకుడు ప్లాన్ చేస్తున్నారు. వాటితో పాటు ఆటోమొబైల్ ఇండస్ట్రీని కూడా చిత్తూరు పట్టణం పరిసర ప్రాంతాల్లో పెడితే ఇటు గంగాధర నెల్లూరు, పూతలపట్టు కావచ్చు, ఇంకా ఇటు చంద్రగిరి కూడా కావచ్చు, నాలుగుటికిను అనుకూలంగా ఉండే విధంగా మంచిది ప్లాన్ చేస్తున్నారు. వారిని కూడా నేను కోరుకున్నాను, సార్ మనం చిత్తూరు జిల్లాలో మీరు జన్మించినందుకు గాను ప్రపంచంలో ఈరోజు చిత్తూరు అంటే అబ్బా అంటున్నారు. అంటే చిత్తూరుకే ఖ్యాతి వచ్చిందంటే అది కేవలం ఇద్దరే వ్యక్తులు. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నారు, రెండు కింద నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు. సో కొండ పైన భగవంతుడు, కొండ కింద సేవకుడు. సో మనం పూజించే ఇద్దరు దైవాలు. నేనైతే పొద్దునే ఫస్ట్ ఏడుకొండల స్వామికి దండం పెట్టంగానే ఈ మధ్య చంద్రబాబు నాయుడుకి దండం పెట్టుకుంటున్నా. అంటే నాకేదో సీట్ ఇచ్చి ఎమ్మెల్యే చేశాడని కాదు, దూరంగా చూసిన చంద్రబాబు నాయుడు వేరు, దగ్గరగా మీ అందరి సహకారంతో అసెంబ్లీలో నుండి ఆయనతో గత ఈ 100 రోజుల ప్రయాణంలో చాలా విషయాలు నేర్చుకున్నా. అంటే ఇచ్చిన మాటని నిలుపుకునేకి ఎలా పని చేయాలి, ఎలా ప్రణాళికలు సిద్ధం చేయాలి, డబ్బే లేకపోయినా కూడా మనం ఇచ్చిన మాటని ఎలా నిలబెట్టుకోవాలని చూసిన ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అలాగే వారి కుమారుడు నారా లోకేష్.
చేస్తే ఆ పని అయిపోతానే సరే నేను చిత్తూరుకి వెళ్ళాలి, నా ప్రజలకి ఏదో అక్కడ చేయాలి కాబట్టి నేను వచ్చేసా. వారు నిరంతరం నిమ్మల రామానాయుడు అని మనకి ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు కనీసం టిఫిన్ కూడా చేయలేదు. వర్షం పడుతుంది, కరెంట్ లేదు, మంత్రులు ఎక్కడో కూర్చోవచ్చు. గత ప్రభుత్వంలో మంత్రులు ఇద్దరు ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ అని, ఇంకొక ఆయన అంబటి సంబరాల రాంబాబు అని. వాళ్ళకి సంబరాలకే సమయం దొరకలే. ఇంకొక ఆయనకి మైక్ ఇస్తే అరుస్తా ఉంటాడు. ఆ మార్క్స్ సినిమాలో చెప్పినట్టు పోలవరం డేట్లు చెప్పాడు, అదో మార్క్స్ వచ్చేస్తుంది, 22 పూర్తి అయిపోతుంది అన్నాడు. అడిగితే నేను ఇప్పుడు కాదు కదా మంత్రి, రాంబాబు గారిని అడుగు అన్నాడు. ఆయన అడిగితే అయ్యా ఉన్నాయి, నాకు డ్యాన్స్ చేసేకే టైం దొరకలేదు, నేనే పోయి పోలవరం కట్టేది, మా ముఖ్యమంత్రి మాకు డబ్బులు ఇస్తా లేదు అన్నాడు. అదే మన ముఖ్యమంత్రి వచ్చిన తక్షణం ఢిల్లీ పర్యటన పెట్టుకొని మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు పోలవరం జీవనాడిగా ప్రకటించారు కాబట్టి ప్రతి సోమవారం పోలవరం విజిట్ పెట్టుకున్నారు. సో ఇలా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమాలను 100 రోజులు, 100 రోజులు ప్రజల కోసమే ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏమంటే మేము ఏం చేయబోతాం అనేది మీరు అందరూ చూస్తారు. అయితే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడు, ఏం చేయలేదు అనేది మీకు తెలియాలి కాబట్టి. ఎందుకంటే 4 సంక్షేమాలు ఇచ్చి 4,000 కోట్లు దోచేశాడు ఒక తిరుమలలో. ఇంకంటే ఇప్పుడిప్పుడే కదా మా ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో చూస్తున్నాం కాబట్టి ఎన్ని లక్షల కోట్లు దోచారో తెలియదు. సో సహాయం చేస్తానంటూ టీవీల ముందర ప్రకటించారు తప్పితే ఏ ఒక్కరికి కనీసం బిస్కెట్ కానీ నీళ్లు కానీ అంటే ఏదైనా ఒక సహాయం చేసినట్టు వాళ్ళ టీవీలో ఎక్కడైనా చూపించినట్టు ఉంటే ఒక ఆధారం లేదు. అలాగే ప్రకాశం బ్యారేజ్ దాన్ని కానీ కూల్చేస్తే ప్రభుత్వం కూలిపోతుందని ఆ బోట్లని ఎక్కడున్నాయో తెలియదు. ఆ 3 బోట్లని వదిలేశారు. ఆ బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ కూలిపోతే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కూలిపోవాలనేది వాళ్ళ ఒక ప్లానింగ్.